మరి ఈరోజు సీఎం కప్ నిర్వహణ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జిల్లా యువజన మరియు క్రీడల శాఖ ఆఫీసర్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు మన జగిత్యాల పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి అడవాల జ్యోతి లక్ష్మణ్ గారికి, మరి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి వివిధ మండలాల నుంచి వచ్చిన ఎంపీడీఓస్ అందరికీ, ఎంఈఓలకి, పీఈటీలకి, అదేవిధంగా ఇతర ఉపాధ్యాయులకు, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి మరి కర్త, కర్మ, క్రియ అన్ని క్రీడాకారులు కాబట్టి క్రీడాకారులు లేకుండా ఏది జరగదు ఇక్కడ. కాబట్టి మీ అందరికీ, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, క్రీడాకారులు ఏ పేరు పెట్టినప్పటికీ మీ అందరికీ ప్రత్యేకంగా శుభాభివందనం తెలియజేస్తున్నాను. సీఎం కప్ గురించి ఇంతకుముందే చాలా మంది చెప్పడం జరిగింది. మరి గ్రామీణ ప్రాంతాలే కావచ్చు, పట్టణ ప్రాంతాలే కావచ్చు, మన తెలంగాణ రాష్ట్రంలో మరి చాలా మంది క్రీడల్లో ఆసక్తి ఉన్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క ప్రతిభను బయటకు తీసుకొచ్చే ఒక ప్లాట్ఫామ్ లేదనేది మీ అందరికీ తెలుసు. మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి మీలో ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి సీఎం కప్ 2024 తోటి మరి గ్రామ స్థాయిలో, అదేవిధంగా మండల మున్సిపల్ స్థాయిలో, అదేవిధంగా ఈ రోజు జిల్లా స్థాయిలో ఈ యొక్క పోటీలు నిర్వహించి మీలోని ప్రతిభను గుర్తించి మరి రాష్ట్ర స్థాయిలో భాగస్వామి అయ్యే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మీరు గుర్తుపట్టుకోవాల్సింది, మరి గ్రామ స్థాయిలో అన్నప్పుడు చాలా మంది ఉంటారు. మనకు 380 గ్రామాలు ఉన్నాయి. అదేవిధంగా 20 మండలాలు, 5 మున్సిపాలిటీలు, అంటే 25 మండల స్థాయిలో, జిల్లా స్థాయికి వచ్చే వరకు ఒకటే ఉంటుంది. మరి ఈ రోజు మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో ప్రాతినిధ్యం వహించడానికి మరి 33 జిల్లాల నుంచి మన జిల్లా నుంచి ఒక్కొక్క టీమే వెళ్ళడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా పీటీలను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ రోజు పార్టిసిపేట్ అయిన ప్రతి క్రీడాంశం నుంచి ఒక గ్రామం నుండి కాకుండా the best players ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ చూజ్ చేసినట్లయితే మనకు రాష్ట్ర స్థాయిలో కూడా మరి జగిత్యాల జిల్లాకు మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గెలుపోవటం అనేది సహజము. ఓడిపోయిన వాళ్ళు స్పోర్టివ్గా తీసుకొని మళ్ళీ వచ్చే సీఎం క్రీడా క్లబ్ కావచ్చు, లేకపోతే వివిధ పోటీలు ఉంటాయి, ఆ పోటీలలో మీ యొక్క ప్రతిభను మరి ముందుకు తీసుకురావాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మరి ఆర్గనైజ్ చేసిన వారు చాలా గొప్పగా ఆర్గనైజ్ చేయడం జరిగింది. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా చాలా బాగా పీఈటీలు అందరూ మరి చాలా కష్ట నష్టాలకు వచ్చి, ఇక్కడ కష్టం ఉంది ఆర్థికంగా, అదేవిధంగా రకరకాలు ఉంది, అయినప్పటికీ కూడా ఓర్చుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. ఇదే స్ఫూర్తితో మరి 21వ తారీఖు వరకు ఫైనల్ గా తీసుకెళ్లి మన జిల్లాను రాష్ట్ర స్థాయిలో కూడా the best జిల్లాగా తీసుకురావడానికి మన పీటీలు, అదేవిధంగా ముఖ్యంగా క్రీడాకారులందరూ కూడా మరి చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ అయ్యి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ మీ అందరికీ ఆల్ the best తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
Jagtial జిల్లా క్రీడా స్థాయికి మరి విచ్చేసిన ప్రతి ఒక్క ముఖ్య అతిథులకు, అలాగే మరి ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసి పిల్లల్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథి గౌరవనీయులు గౌతమ్ రెడ్డి గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, అలాగే మా మున్సిపల్ కమిషనర్ చిరంజీవి గారికి, మరి ఇక్కడికి విచ్చేసిన రవి గారికి, విశ్వప్రసాద్ గారికి, రమాదేవి గారికి, గాయత్రి గారికి, అలాగే భీమయ్య గారికి, ఇంకా ఈ వార్డు కౌన్సిలర్ అయిన చుక్క నవీన్ గారికి, ఇంకెవరినైనా మర్చిపోతే దయచేసి క్షమించాలి. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మీ అందరికీ కూడా సీఎం కప్ అంటే ఏదో కప్పు గెలుచుకొని వెళ్ళడం అని కాదు. ఖచ్చితంగా ఎందుకు ఆలోచించి ఇది పెట్టారంటే ఒక గ్రామ స్థాయి నుంచి ఒక రాష్ట్ర స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి నుంచి ఒక దేశ స్థాయి వరకు, మరి దేశం నుంచి అలాగే ప్రపంచ స్థాయి వరకు మీరందరూ ఎదగాలన్నదే ఒక ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఏదైతే ఉందో వారి యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మరి ఈ రోజు మీ అందరినీ ఒక ముత్యంలాగా మేము అందరం వెలికి తీయడం జరిగింది. మరి మీలో ఉన్న ఈ టాలెంట్ ని మేము అందరం బయటికి చూడాలనేదే మా ఉద్దేశం. ఖచ్చితంగా మీరందరూ రానున్న రోజుల్లో భవిష్యత్తులో మీరంతా ఉన్నత స్థాయికి చేరాలి. ఎందుకంటే మీ అందరినీ గ్రామం నుంచి వెలికి తీసి ఈ రోజు ఈ జగిత్యాల జిల్లా నుంచి మీ అందరినీ తీసినందుకు మా అందరికీ చాలా చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా నిజంగానే ఇందాక రామస్వామి గారు చెప్పారు, గేమ్ అంటే not only cricket. ఒక క్రికెట్ ని మీరు అందరు ఇన్స్పిరేషన్ గా తీసుకోకుండా ప్రతి ఒక్క గేమ్ ని మీరందరూ ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఓన్లీ సచిన్ ధోనియే కాకుండా మనందరికి ఇంకా చాలా మంది క్రీడాకారులు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. తీసుకొని మీరందరూ భవిష్యత్తులో ముందుకెళ్ళాలి. జగిత్యాల గడ్డకి మీరందరూ మంచి పేరు తీసుకురావాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే మీరందరూ ఇన్ని మండలాల నుంచి వచ్చిన వాళ్ళందరూ మీ అందరికి ఒక విశిష్టమైన దేవాలయం అక్కడ ఉందని చెప్పేసి ఇందాక సుధాకర్ గారు చెప్పడం జరిగింది. మరి ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. మీ అందరికి ఉండి మీరందరూ ప్రతి ఒక్కరు ఎంతో కసితో మీరు ఆడి ఒక మంచి గోల్ పెట్టుకొని మీరు అందరు ఆడి ఖచ్చితంగా ఈ జగిత్యాల జిల్లాకి మంచి పేరు తీసుకొస్తారు. రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి నుంచి ఆ ప్రపంచ స్థాయి వరకు మీరు అందరూ వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క పిల్లలకి, వాళ్ళని ప్రోత్సహించిన తల్లిదండ్రులకి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీ అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను. మరి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన చెట్పల్లి సుధాకర్ గారు కానీ మిగతా అధికారులు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మీ అందరికీ ఆల్ the best. మీరందరి భవిష్యత్తును తీర్చిదిద్దాలి. చాలా మంది పిల్లలు గేమ్స్ ఎందుకు ఆడట్లేదు అంటే మమ్మీ ఫోన్ ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. అది కాదు గేమ్స్ అంటే. గేమ్స్ అంటే ఇలా గ్రౌండ్ లో ఆడేటివి. ఇలా ప్రతి ఒక్కరూ ఇది ఒకటి ఆలోచించి మీరందరూ ఫోన్ అనే ఒక భూతాన్ని పక్కన పెట్టేస్తే మీ జీవితాలు బాగుపడతాయి. ఎందుకంటే ఫోన్ లో మంచి చెడు రెండు ఉంటాయి కాబట్టి చాలా మంది మంచి కంటే ఎక్కువ చెడుకి యూజ్ చేస్తున్నారు. సో అది అందరూ తగ్గించాలి, అందరూ మంచికే యూజ్ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎవరు కూడా ఫోన్ అనేది చెడుకు యూజ్ చేయొద్దు, ఎందుకంటే దాంతో భవిష్యత్తు నాశనం అయిపోతున్నది. ప్లీజ్ ఇది అందరూ మీరందరూ గమనించాలి. ఇది మీ భవిష్యత్తుకు ఒక అడ్డం పడుతుంది కాబట్టి ఫోన్ ని మంచిగా యూజ్ చేయాలని చెప్పేసి చెప్తున్నాను. అండ్ అందరూ మీ తల్లిదండ్రులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, ఖచ్చితంగా మీరు అందరూ తల్లిదండ్రులు పిల్లలకి ఫోన్ ఇచ్చేటప్పుడు ఏంటిది ఎందుకని క్వశ్చన్ చేసి ఇవ్వాలని చెప్పేసి ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఎక్కువ శాతం ఇంకా స్కూల్లోనే ఉంటారు, కానీ మీ భవిష్యత్తు తీర్చిదిద్దడానికి ఉపాధ్యాయులు ఎంతగానో కష్టపడుతున్నారు, మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. సో వాళ్ళకు మీరు ఒక విలువనిచ్చి, తల్లిదండ్రులు కన్న వాళ్ళకి విలువనిచ్చి, మాలాంటి వాళ్ళకు కూడా ఒక మంచి విలువనిచ్చి మీరందరూ రేపు పొద్దున భవిష్యత్తులో ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అట్లాగే ఇందాక డాన్స్ చేసిన చిన్నారులకు కూడా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ మీ అందరు కూడా ప్రత్యేకంగా నేను చెప్పాల్సింది ఒకటే, మీ అందరికి ఒక తల్లిలాగా చెప్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ గేమ్స్ లో మీ ఆ దేవుడి ఆశీస్సులతో మీరందరూ ముందుకెళ్ళాలి. ఈ జగిత్యాలకి మీరు మంచి కప్పు తీసుకురావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి విజన్ తోటి మీరు.